Hi, welcome to our channel Harika Gopi official. ఈరోజు మనం వ్లాగ్ వచ్చేసేటప్పటికి నేను మీషో నుండి ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను అని ఆల్రెడీ మొన్న లైవ్లో చెప్పాను. నేను దాని గురించి ఒకసారి చూపిద్దాం అని చెప్పి నేను ఒకసారి వీడియో తీస్తున్నాను అనమాట. కంపల్సరీ చూడండి, ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి ఎట్లా ఉంది వీడియో ఏంటి అని. ప్రోడక్ట్ తీసుకున్నా అని చెప్పా కదా, అదే ఈ ప్రోడక్ట్ అనమాట. మీషోలో తీసుకున్నా. కాస్ట్ ఎంతో కూడా చెప్తాను, ఎట్లా వర్క్ చేస్తుందో కూడా చెప్తాను. ఇది ఇలా ఉంది కదా, ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా సెల్ఫీ స్టిక్ ఫస్ట్ ఇట్లా పెట్టుకొని సెల్ఫీ స్టిక్ అనమాట. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం లెంత్ ఇంత ఇచ్చారు. ఇట్లా సెల్ఫీస్ తీసుకోవడానికి ఇక్కడ బటన్ కూడా ఇచ్చారు, కనిపిస్తుందా? ఇక్కడ మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలన్నమాట. బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని ఆల్రెడీ ఆన్ అయి ఉండిద్ది. ఇలా బటన్ క్లిక్ చేస్తే వీడియో కానీ ఫోటో కానీ రెండు వస్తాయి. ఇది అనమాట సైజు. మనకి ఇక్కడ ఇది ఒకటి ఇచ్చారు, ఇట్లా లూజ్ చేసుకో, ఏ యాంగిల్ కావాలంటే ఆ యాంగిల్లో. ఇంకా మనకి ఒక పొజిషన్ చూసుకొని ఇలా టైట్ చేసేసుకోవడమే. ఇలా టైట్ చేసేసుకుంటే ఇంకా మనకి స్టిఫ్గా ఉండిద్ది. ఇంకా మనం సైజ్ తగ్గించుకొని ఇంకా స్టాండ్ టైప్ కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పా కదా, అదేంటంటే ఇలా ఇదనమాట. ఇంకా స్టాండ్ టైప్ కూడా ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇట్లా పెట్టేసుకోవడమే అనమాట. ఇలా సైజ్ పెట్టుకొని అంటే ఇలా స్టాండ్ చేసుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా పెట్టేసుకోవడమేనమాట. కాబట్టి ఇది మీకు ఒకసారి చూపిస్తాను ఎట్లా పెట్టుకోవాలంటే ఇలా తీసుకొని ఇట్లా ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకో. ఇప్పుడు నేను కింద చూపిస్తాను. ఇప్పుడు చూపించా కదా, అలా అనమాట. అంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఇంకా తర్వాత మనకి అవసరం లేనప్పుడు ఇట్లా క్లోజ్ చేసేసుకోవడం. క్లోజ్ చేసేసుకొని నేను ఇక్కడ బటన్ ఇచ్చారు, బటన్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకి ఇప్పుడు ఈ బటన్ ఇట్లా దూరం నుండి తీసుకుంటున్నాం అనుకో, దగ్గర ఉండట్లేదు, స్టాండ్ అక్కడ పెట్టేసేసుకొని మనం దూరం నుండి చేస్తున్నాం అనుకో, వీడియో కానీ లేకపోతే ఫోటో కానీ, ఇది మనం మన దగ్గర పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం అంత పొజిషన్ చూసుకొని మనం క్లిక్ చేస్తే, ఇలా క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వీడియో ఆన్ అయిద్ది, లేకపోతే ఫోటో కానీ లేకపోతే అలా అనమాట. అందుకు ఇట్లా మనం తీసుకోవచ్చు, ఇలా పెట్టేసేసుకోవచ్చు, ఇట్లా పెట్టేసుకోవడం.
అట్ట పెట్టేసేసుకోవటమే. కాబట్టి ఇంకా మనకి యూజ్ ఉందన్నమాట. దీని కాస్ట్ ఎంతో చెప్తానని చెప్పా కదా, దీని కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అనమాట. ఇంకా కాస్ట్ ఎక్కువ కూడా ఉన్నాయి, కానీ నేను 350 అంటే రేటింగ్ కూడా బాగుంది, 4.5 ఉంది రేటింగ్. అందుకు నేను ఒకసారి చూద్దామని తీసుకున్నా. నేను ఈ స్టిక్తో నేను కుకింగ్ వీడియోస్ వాళ్ళకి పనికొచ్చేది, వ్లాగ్స్ తీసే వాళ్ళకి, ట్రావెల్ వ్లాగ్స్ తీసే వాళ్ళకి, వాళ్ళందరికీ పనికొచ్చిద్ది అనమాట. ఎందుకంటే మనం పెద్ద పెద్ద స్టాండ్లు తీసుకుని వెళ్ళలేము కదా ట్రావెల్ వ్లాగ్స్ కానీ లేకపోతే కుకింగ్ వీడియోస్కి. కాబట్టి దానికి సింపుల్గా ఎక్కడికన్నా తీసుకెళ్తానికి కూడా బాగుండిద్ది. ఇట్లా క్లోజ్ చేసేసుకుంటే ఇంత చిన్నది కాబట్టి మనం ఎక్కడికన్నా సింపుల్గా తీసుకెళ్ళిపోవచ్చు, బ్యాగ్స్లో పెట్టేసేసుకొని. కానీ ఇప్పుడు ఏంటంటే పెద్ద పెద్దవి తీసుకున్నాం అనుకో, తీసుకెళ్తానికి కూడా పనికిరాదు కదా, అంత తొందరగా తీసుకెళ్ళలేము. అందుకు నేను సింపుల్గా తీసుకున్నా. దీంతో నేను ఒక 2 వీడియోస్ కూడా తీశాను. అవి శ్రీరామనవమి వీడియో కూడా దీంతోనే తీసింది నేను. ఇంకోటి వచ్చేటప్పటికి కేసర్ గురించి చెప్పాను కదా, అదే సొరకాయ హల్వా తీసినప్పుడు కూడా ఈ స్టాండ్తోనే నేను వీడియో తీసింది. అప్పుడు కూడా నాకు బాగా అనిపించింది, మనకు పెట్టుకోవడానికి కానీ బాగుంది. ఇంకోటి వచ్చేటప్పటికి నేను లడ్డు, బాలామృతం లడ్డు వీడియో కూడా చేసింది ఈ స్టాండ్తోనే. నేను ఈ వీడియో తీద్దామని చాలా రోజుల నుండి చూస్తున్నా, కుదరట్లేదు, అందుకే ఈరోజు తీసాను అనమాట. మీకు నచ్చితే మీరు తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీ లింక్ అని కామెంట్ చేయండి, కంపల్సరీ లింక్ ఇస్తాం, మీరు సేమ్ అదే ప్రోడక్ట్ తీసుకోవచ్చు. Thank you so much. Please subscribe చేయండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. Thank you so much.